పిల్లలు, మనం ఈ రోజు ఒక నిజాయితీ కల పిల్లవాడి కథ గురించి తెలుసుకుందాం. ఈ కథ పేరు ఒక చిన్న పిల్లోడి బుద్ధిమంతమైన ప్రయాణం. ఒక చిన్న గ్రామంలో రాము అనే బుద్ధిమంతుడు, మంచి మనసున్న బాలుడు ఉండేవాడు. అతనికి రైతు అయిన తండ్రి, గృహిణి అయిన తల్లి ఉండేవారు. రాము ఎంతో నిజాయితీ గలవాడు. ఎవరికైనా సహాయం చేయడానికి ఎప్పుడూ ముందుండేవాడు. ఒకరోజు గ్రామ పెద్దలు ఒక పోటీ ప్రకటించారు. ఎవరైతే గ్రామ దేవాలయంలోని పాత మణిపూసను నిజమైన యజమానికి అందిస్తారో వారికి బహుమతి ఉంటుంది అని. ఒకరోజు రాము తన పొలం పక్కన ఉన్న చెరువులో ఆడుకుంటూ ఉండగా ఓ చిన్న బంగారు మణిపూస దొరికింది. అది మెరుస్తూ ఎంతో అందంగా ఉంది. రాము వెంటనే దీని గురించి గ్రామ పెద్దలకు తెలియజేయాలని అనుకున్నాడు. కానీ ఆ రాత్రి అతని స్నేహితులు వచ్చి, రాము, ఆ మణిపూసను నీ దగ్గరే ఉంచుకో, ఎవరికీ చెప్పకూడదు, అది చాలా విలువైనది అని చెప్పారు. కానీ రాముకి తన తండ్రి చిన్నప్పటి నుంచి నేర్పించిన నీతి మాటలు గుర్తుకు వచ్చాయి. నిజాయితీ ఉంటే మనిషి ఎప్పుడూ గౌరవం పొందతాడు అని. రాము మరుసటి రోజు గ్రామ పెద్దల వద్దకు వెళ్ళి, నాకు ఈ మణిపూస దొరికింది, దయచేసి దీని నిజమైన యజమానిని వెతకండి అన్నాడు. గ్రామ పెద్దలు ఆశ్చర్యపోయారు. కొంతకాలం తర్వాత గ్రామంలోని ఒక వృద్ధుడు ముందుకు వచ్చి, ఇది నా కుటుంబ వారసత్వం. నా తాతయ్య దీన్ని నాకు ఇచ్చారు. కొన్ని రోజుల క్రితం అది పోయింది అని చెప్పాడు. గ్రామ పెద్దలు రామును అభినందించి, నిజాయితీతో మెలిగిన నీవు గొప్ప బాలుడవు, నీది నిజమైన ధైర్యం అని బహుమతి అందజేశారు. ఈ కథ ద్వారా పిల్లలు నిజాయితీ మరియు నమ్మకం ఎంత విలువైనవో నేర్చుకోవచ్చు. నీతి, నిజాయితీ మనిషిని గొప్పవాడిగా మారుస్తుంది.